హలో అందరికీ అందరికీ బాగా ఉపయోగపడే టిప్ అండి. ఇలా కనుక చేసామంటే కాటన్ బాల్స్ తోటి బాత్రూమ్ ఎప్పుడు ఫ్రెష్గా, బ్యాడ్ స్మెల్ రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. అసలు ఈ కాటన్ బాల్స్కు బాత్రూమ్కి ఏంటి సంబంధం అనుకుంటున్నారా? అవునండి, నిజమే, మీరు ఉన్నది నేనైతే చెప్తాను, చూసేసేయండి. చూడండి, రెండు కాటన్ బాల్స్ అయితే తీసుకోండి. ఇవి నేను నెయిల్ పాలిష్ని రిమూవ్ చేసుకోవడానికి వాడుతూ ఉంటానన్నమాట. దీన్ని ఇలా కొద్దిగా వెడల్పుగా చేసేసుకోండి రెండింటిని కలిపి. తర్వాత దీంట్లో కల్లుప్పు ఉంటుంది కదా, రాక్ సాల్ట్, అది కొద్దిగా వేయండి. అలాగే కొద్దిగా కంఫర్ట్ను వేయండి. తర్వాత ఇలాంటి జిప్లాక్ బ్యాగ్ ఉంటుంది కదా, అదైతే తీసుకొని దీన్ని ఇలా చుట్టేసేసి దీంట్లో పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఇప్పుడైతే దీన్ని ఇలా లాక్ చేసేసేయండి. తర్వాత ఇది దారం కట్టడానికి హోల్ కావాలి కాబట్టి చాకును వేడి చేసేసి ఇలా పెట్టేసేయండి. హోల్ పెట్టేసి ఒక థ్రెడ్ని అయితే ఇలా తగిలించుకోవడానికి కట్టేసేయండి, మేకుకి ఎక్కడైనా తగిలించుకోవడానికి. దీన్ని బాత్రూంలో తగిలించామనుకోండి, దీనికి అక్కడక్కడ హోల్స్ పెట్టేసేయాలన్నమాట. బాత్రూంలో తగిలిస్తే బాత్రూమ్ బ్యాడ్ స్మెల్ రాకుండా ఎప్పుడు దీంట్లో నుంచి స్మెల్ రిలీజ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఫ్రెష్గా ఉంటుంది. అలాగే బాత్రూంలో ఉప్పు పెట్టడం కూడా మంచిది.